లక్షెట్టిపేట్ మున్సిపాలిటీ పరిధిలోని శివసాయి గణేష్ సేవా సమితి మరియు హైదరాబాద్కు చెందిన షాహీన్ గారి తండ్రి అయినటువంటి సయ్యద్ గఫూర్ జన్మదిన సందర్భంగా లక్షెట్టిపేట csi పాఠశాల విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, కంపాక్స్ బాక్సులు, పెన్సిళ్లు, బ్యాగులు, ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేశారు. తదనంతరం శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మా కమిటీలో ఇప్పటి వరకు సభ్యులు వారి సహాయ సహకారాలతో ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇక ముందు కూడా సేవా సంస్థ నుండి ఎటువంటి కార్యక్రమాలకు ముందు నడిపించే మా అధ్యక్షులకు అలాగే కమిటీ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఒకప్పుడు పేరు పొందిన పాఠశాల అడ్మిషన్ దొరకాలంటే చాలా కష్టంగా ఉండేది. అటువంటి పాఠశాల ఈ రోజు సహాయం చేస్తున్నామంటే ఎంతో సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా ఏదైనా అవసరాలు ఉన్నా మా శివసాయి గణేష్ సమితి ద్వారా సహాయం అందించడానికి ముందు ఉంటామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సుమతి, సేవా సమితి సభ్యులు పెట్టం తిరుపతి, జైన శ్రీనివాస్, వినోద్ శర్మ, ప్రభాకర్, భీమన్న, రవీందర్, శ్రీనివాస్, ప్రసాద్, గఫూర్, పల్లెర్ల రవీందర్, ధనలక్ష్మి, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
Right sir. ఓకేనా?
మేడం రండి మీరు కూడా.
శివ సాయి గణేష్ సేవా సమితి వాళ్ళు మన స్కూల్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఈ వస్తువులు
అందజేసి
డొనేట్ చేసినందుకు మా అందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సిక్స్త్లో వచ్చాను. మా ఊరు భీమిని. నేను ఇక్కడ సిక్స్త్లో వచ్చాను. నాకు వచ్చినప్పుడు ఏం రాకపోతుండే. అయితే ఇక్కడికి వచ్చిన వల్ల చాలా అభివృద్ధి అయితే అభివృద్ధి చెందాను. అయితే ఇక్కడ మనకు టీచర్ వాళ్ళ మంచి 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 పాఠాలు బోధిస్తున్నారు. అక్కడికంటే ఇక్కడ చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ మనకు ఎగ్జామ్ ప్యాడ్స్ శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవి ఇచ్చడం వల్ల మేమైతే వీటిని చాలా బాగా ఉపయోగించుకుందామని మేము మీ అందరి మూలంగా వాగ్దానం చేస్తున్నాను.
ఇక్కడ చదివా, ఇక్కడ నుంచి జేబీఎస్కి వెళ్ళిన, అక్కడ నుంచి high school 8th to inter వరకు. ఆ తర్వాత మా 10th batch కూడా కొందరు 10thలో జాయిన్ అయ్యి ఇక్కడ ఎగ్జామ్ రాసిండ్రు. సో నాకు కూడా ఇక్కడ చదివిన చరిత్ర ఉంది. గొప్ప స్కూలు, దాని గురించి రిపీటెడ్ నేను చెప్పా, తిరుపతి గారు చెప్పారు. చాలా గొప్ప చరిత్ర ఉంది దీనికి. హాస్టల్స్ ఉండే, ఒక csi పెద్ద హాస్పిటల్ ఉండే ఈ ఆధ్వర్యంలో. ఇంగ్లాండ్ ద్వారా వచ్చి ఇక్కడ సామాజిక సేవతోనే ఇక్కడ కమ్యూనిటీని డెవలప్ చేయొచ్చు అనే వాళ్ళ కాన్సెప్ట్తోని ఇక్కడ పెద్ద school, రెండు హాస్టల్స్, గర్ల్స్ హాస్టల్ ఉండే, పెద్ద ఫేమస్ ఇది. గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్, ఒక హాస్పిటల్. మాది ఇక్కడనే పక్కకే ఇల్లు మాది, మేడం గారి ఇంటి దగ్గర సమీపంలోనే. మాది కూడా ఇదే వాడ. చిన్నప్పటి నుంచి ఈ వాతావరణంలోనే పెరిగాను నేను. ఇది చాలా గొప్ప చరిత్ర csi స్కూల్ది. సో నేను కూడా ఇక్కడ చదివాను. మీరు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పడానికి మోటివేషన్ కూడా సార్ భీమన్న సార్ చెప్పిండు, మీకు మోటివేట్ చేసిండు కొద్దిగా. సార్ మా సంస్థ గురించి చెప్పిండు. నేను చెప్పడానికి ఏం లేదు, మీరు విద్యార్థులు మంచిగా చదువుకోండి. మనం ఆరోగ్యమే మహాభాగ్యం. నేను హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తా, హెల్త్ అసిస్టెంట్గా జాబ్ వచ్చింది నాకు 20 ఇయర్స్ బ్యాక్. ఇక్కడే చదివి నేను జాబ్ కొట్టిన గవర్నమెంట్ స్కూల్లోనే. సో మీరు వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి. ఈ సీజనల్ వ్యాధులు ఇప్పుడు ఆ వ్యాధుల నుంచి సేఫ్గా బయటపడాలి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటేనే మనం చదువు మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో అందరూ వ్యక్తిగత పరిశుభ్రత మరియు మీ చుట్టూ పరిసరాల చుట్టూ కూడా పరిశుభ్రత ఉంచుకోండి. ఇప్పుడు సీజనల్ వ్యాధులు అటాక్ అవుతున్నాయి. దోమలు, మీరు తాగే నీరు దోమల వల్ల అనేక ప్రాణాంతక వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి మంచి నీళ్ళు తాగండి, దోమల నుంచి ప్రొటెక్ట్ కండి, మంచిగా చదువుకొని ఉజ్వల భవిష్యత్తును సాధించాలని ఈ శివసాయి సేవా సమితి తరఫున మీ అందరికీ శుభాశీస్సులు తెలుపుతూ నాకు అవకాశం ఇచ్చిన
మాది శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి. ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థను మేము మా అధ్యక్షుడిగా లేకపోయినా వారు శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి అని మొన్న వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని మీ దగ్గర రావడం జరిగింది. వారు ఈ సేవా సమితి అధ్యక్షులు. వారు అనివార్య కార్యం వల్ల వారు ఊరికి వెళ్ళడం జరిగింది. వారి ఆదేశానుసారం ఇక్కడికి మేము అందరం వచ్చి మీకు ఈ సేవ చేయడానికి ముందుకు రావడం జరిగింది. మా సంస్థ సుమారు ఒక 3 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 సంవత్సరాల్లో మా సేవా సమితి మొదటి సంవత్సరం ఒక 70 కార్యక్రమాలు, రెండొక సంవత్సరం ఒక 100 కార్యక్రమాలు, మూడో సంవత్సరం మొన్నే రీసెంట్ ఒక 60 కార్యక్రమాలు, నాలుగో సంవత్సరంలో మేము అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా సేవా సంస్థలో సుమారు ఒక 170 మంది కార్యకర్త సభ్యులు. అందులో మన మేడం గారు కూడా ఇందులో సేవా సభ్యులైనందుకు చాలా సంతోషిస్తున్నాం. ఒకసారి చప్పట్లు కూడా. సేవా సంస్థ ఉన్నటువంటి సభ్యులు తలో కొంచెం సేవాభావంతో, సేవా హృదయంతో 100, 200, 300 ఇట్లా ఇస్తే వాళ్ళిచ్చే విరాళాలతోటి మేము సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎవరైతే లక్ష్మీపట్నంలో కాకుండా ముఖ్యంగా లక్ష్మీపేట మండలం, దండపల్లి మండలంలో ఉన్నటువంటి విద్యాపరంగా, వైద్యపరంగా, ఆర్థిక పరంగా ఎవరైతే వెనుకబడి ఉంటారో వారికి సేవ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా మా అధ్యక్షుల వారికి, మన హెడ్ మాస్టర్కి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను కూడా ఈ పాఠశాలలో 85 నుంచి 88 వరకు 8th, 9th, 10th ఇదే పాఠశాలలో చదివి ఈ సేవ చేస్తున్నందుకు ముఖ్యంగా మేడం గారికి, మా అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రమశిక్షణకు మారుపేరు, క్వాలిటీకి మారుపేరు. వాస్తవంగా 85లో ఇక్కడ అడ్మిషన్ దొరికేది కాదు.
ఇక్కడ అడ్మిషన్ అసలు దొరికేది కాదు. ఇక్కడ csi హాస్టల్ ఉంటే అక్కడ బీసీ హాస్టల్ నోముల వాడు, లక్షపేటలో నోముల వాడు ఉండే 2 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ బీసీ హాస్టల్లో వండుకుంటూ మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం. అడ్మిషన్ లేకుండా నా విషయంలో మా బాబాయ్ ఇక్కడ అడ్వకేట్ పెట్టాం రాజు అని వాళ్ళ ఏది దాంతో విద్యాసాగర్ రావు ఇక్కడ హెడ్ మాస్టర్.
గారికి మరియు సమితి సభ్యులు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ అవకాశం కలిగినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అయితే జనరల్గా ఇప్పుడు మా ఎట్టం తిరుపతి గారు, జనరల్ సెక్రటరీ గారు మా సమితి గురించి కానీ చేసిన సేవలు కానీ అన్నీ చెప్పాడు. అది మళ్ళీ రిపీట్ చేయడం అవసరం ఉండదు. నేను ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, మీరు పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఊరంటే బీద, మనిషి జన్మతః పుట్టడం బీదగా పుట్టచ్చు, కానీ ఆ జన్మను చాలించేటప్పుడు ఒక చాలా ధనవంతుడిగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులతో కూడా మరణించడానికి ప్రయత్నం చేయాలి. మీరు పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ హాస్టల్లో చదువుతున్నారా, ఆడుకుంటున్నారా, మరి మీ ఆ టైంని సద్వినియోగం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీ అమ్మా నాన్నల్ని వదిలిపెట్టి ఇక్కడ స్కూల్లో పాఠాలు నేర్చుకొని ఎదుగుదల చేసుకుందామని వచ్చారు. ఆ విధమైనటువంటి దృక్పథము అంటే ఒకటి ఏంటంటే, మీ యొక్క డ్యూటీ ఏంటంటే, మీ యొక్క కర్తవ్యం ఏంటంటే చదవడం మాత్రమే మీది. టీచర్స్ చెప్పేటప్పుడు శ్రద్ధగా వినాలి. విన్నదాన్ని ఈవినింగ్ హాస్టల్కి వెళ్ళిన తర్వాత మీ కాలకృత్యాలు తీర్చుకొని సరియంగా ఇవాళ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఏం లెసన్స్ జరిగాయి, ఆ లెసన్స్ని ఒకసారి మననం చేయాలి, ఒకసారి చూసుకోవాలి, తర్వాత హోంవర్క్ వర్కౌట్ చేయాలి. ఆ విధంగా డే టు డే అప్డేట్ చేసుకుంటే మీకు ముందు ముందు ఫ్యూచర్ బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది. అందుకొరకు సాధ్యమైనంత వరకు ఇప్పుడు మీరు మీ ఇంటికాడ ఉంటే మీరు అమ్మా నాన్నల దగ్గర ఉండేవారు. అసలు మా అమ్మా నాన్నను వదిలిపెట్టి మేము ఇక్కడికి ఎందుకు వచ్చామనేది ప్రతిరోజు ఒక క్వశ్చన్ వేసుకోవాలి మీరు. ఆ ప్రశ్న వేసుకుంటే, ఆహా మేము వచ్చింది ఇక్కడ చదువుకోవడానికి, చదువుకోవాలి అని ఆ దృక్పథం మీ మనసులో ఎప్పుడూ మెలుతుండాలి. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఏ పనిలోనైనా ఏ కర్మ చేయనన్నా కృషి చేయకపోతే అది ఏమి మాత్రం ఫలితం రాదు. ఫలితాన్ని మనం ఆశించకుండా భగవంతుడు ఎవరికి ఏ దోషాల్లో అది ఇస్తాడు. కాకపోతే మీ స్టూడెంట్స్ మీరంతా మీ ఏజ్లో ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే, ఇంత చిన్నప్పుడు మీరు మీ అమ్మా నాన్నలు వదిలిపెట్టాలంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము అమ్మా నాన్నల దగ్గర నుండి చదువుకున్నాం, అమ్మా నాన్నల దగ్గర నుండి అన్నీ చేశాం. ఎందుకు వచ్చారు? చదువుకోవాలి, చదువుకొని అభివృద్ధి చెందాలి అనే ఒక దృక్పథం. మీరు ఇప్పటి నుంచే ఒక గోయలు పెట్టుకోవాలి. మేము ఒక డాక్టర్ అవుతామో, ఇంజనీర్ అవుతామో, లేకపోతే దేశానికి సైనికులుగా పోతామో, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నిటికి సేవ చేసే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అయితే అలాంటి
పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. పిల్లలు చాలా పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లలు బాగా చదువుకోవాలని ఆకాంక్షతో ఉన్నారని చెప్పేసి సంస్థ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు పెద్ద మనసు చేసుకొని మీ అందరికీ కావాల్సినటువంటి కామన్ నీడ్స్, జామెంట్రీ బాక్సులు, ప్యాడ్స్, స్కేల్స్ అవి డొనేట్ చేయటానికి అంగీకరించారు. వాళ్ళందరికీ మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.